మొత్తానికి Varanasi అనే సినిమాని అయితే రాజమౌళి గారు ప్రకటించడం జరిగింది. సి ఏదైనా ఒక సినిమా వస్తుంది, దానికి సంబంధించి పోస్టర్ కానీ గ్లిమ్స్ కానీ టీజర్ కానీ ఏదైనా రిలీజ్ అయితే, అట్లీస్ట్ మోషన్ పోస్టర్ కానీ రిలీజ్ అయితే చాలామందికి ఏంటంటే డీకోడ్ చేస్తూ ఉంటారు, ఇది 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 అదే, ఇది ఇట్లా, ఇది అట్లా అని ఎవరికి నచ్చిన స్టోరీలు వాళ్ళు రాసేసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎక్కువ ఆలోచించడం మానేసాం కదా మనుషులు, ఇంకా డీకోడ్ ఎందుకు? ఇది డీకోడ్ చేసే పనిని కూడా ఏఐకి అప్పగించాడు ఒక నెటిజన్. అతను ఏఐని ఏం అడిగాడంటే, ఈ ట్రైలర్ ట్రైలర్ ఆ టీజర్ టీజర్ అందులో వేసి, ఆ కట్స్ కట్స్ కట్స్గా వేసేసి, ఆ ఫొటోస్ అన్నీ తీసి అందులో వేసి, ఇదేదో చిత్రంగా ఉంది, ఈ కథ ఏంటో చెప్పవా అని అడిగాడు. ఏఐ కూడా మంచిగా ఆలోచించి ఒక అద్భుతమైన కథ ఇచ్చింది. నిజంగా రాజమౌళి అదే కథను తీస్తున్నాడో లేదో మనకు తెలియదు, కానీ ఏఐ ఇచ్చిన స్టోరీ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. Varanasi version. Kumbha he is like a బిలియనీరే, కాకపోతే ఓ టైప్ ఆఫ్ పురాణాల ఆలయాల్లో రహస్యాలు ఛేదించాలనేది ఒక కోరిక ఇతనికి. దేవుడి మీద నమ్మకం కూడా ఎక్కువే. రుద్ర క్యారెక్టర్ mahesh babu పోషిస్తున్నాడు, అతనికి దేవుడి మీద నమ్మకం లేదు, కాకపోతే he is like a globe trotter, time trotter, సంచారి, అడ్వెంచరల్గా ట్రెజర్ హంట్ చేసే ఒక అతను అనమాట. ట్రెజర్ హంట్ కోసం రకరకాల ప్రదేశాలు తిరుగుతూ ఉంటాడు. Even he is also well settle, అంటే మంచిగా ఉన్నవాడే తప్ప అందులో ఏం ఇది లేదు. నెక్స్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా లైక్ you know Shambhavi అనే ఒక ఆస్ట్రాయిడ్ అంటార్టికా మీద పడుద్ది. ఆ ఆస్ట్రాయిడ్ పడేసరికి ఆ మంచు అంతా కరిగి అక్కడ కొంచెం వాటర్ అలా ఉన్నప్పుడు అందులో దాని లోపల ఒక పురాతన ఆలయం బయటపడుద్ది. అక్కడ ఒక ఆలయం ఉందని, అరే అక్కడ ఒక ఆలయం ఉందని తెలుసుకొని దాని రహస్యాలు ఛేదించాలని కుంభ, అక్కడేమైనా ట్రెజర్ దొరుకుద్దేమో అని రుద్ర, వీళ్ళిద్దరు అక్కడికి వస్తే అక్కడ ఏమీ దొరకకుండా ఒక వార్నింగ్ ఉండి ఒక మ్యాప్ దొరుకుద్ది. ఆ మ్యాప్ని డీకోడ్ చేయాలి ఇప్పుడు వెంటనే. ఎలా? సో దీనికని చెప్పి ఆస్ట్రోఫిజిషనిస్ట్ మన priyanka chopra ఆవిడ్ని పిలిచి దీన్ని డీకోడ్ చేయమంటే ఆవిడ డీకోడ్ చేస్తే ఈ ఆలయానికి సంబంధించి దారులు ఎక్కడో Varanasi లో ఉన్నాయి అని తెలుసుద్ది. ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసి కుంభ అక్కడికి తీసుకెళ్ళి అక్కడున్న దారులని ఛేదించే క్రమంలో రుద్ర కూడా అక్కడికి వెళ్ళి కుంభాతో ఫైట్ చేస్తాడు. ఈ స్పాన్లో ఏమవుతుందంటే ముగ్గురు కలిసి ఒక దాంట్లో పడిపోయి టైం ట్రావెల్ కింద ఫైవ్ వన్ టూ బీఈ ఎప్పటికో వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో క్రిస్టల్ లాంటి వస్తువు దొరికితే దాన్ని ఆధారం చేసుకొని కుంభ మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి వచ్చేస్తాడు. కానీ వీళ్ళు మాత్రం పాపం ఆ గతంలోనే ఇరుక్కుపోయి ఉంటారు. అక్కడేమవుతుంది, కొంతమంది నాగసాధువులు వాళ్ళు వీళ్ళు వచ్చి వీళ్ళని తీసుకెళ్ళి అసలు కుంభ అంటే ఎవరు, మీ పుట్టుకేంటి, మీ ఇదేంటి అదేంటి అన్నీ వివరిస్తూ ఉంటే శ్రీరాముడు చేసిన దాచిన ఒక చిన్న వస్తువు కొని కాపాడడానికి కారణజన్ముడు ఈ రుద్ర అని తెలిసింది. ఇతడు శివుడి అంశ. నెక్స్ట్ కుంభ ఎవరు అంటే హనుమంతుడి సైన్యాధికారి. అప్పట్లో శ్రీరాముడు హనుమంతుడికి ఏదో ఇచ్చి దాచమంటే ఈయన దాన్ని అపహరించుకోవాలనుకున్నాడు. అది గమనించిన ఆంజనేయుడు నువ్వు ప్రతి జన్మలో ఇలా పుడతావు అని ఒక శపిస్తాడు. ఆ శాపం ద్వారానే కుంభ అలా ఉన్నాడు. యాక్చువల్గా స్టోరీ అలా కంటిన్యూ అవుతా నెక్స్ట్ కుంభతో హనుమంతుడి సహాయం తీసుకొని mahesh babu, priyanka chopra వీళ్ళందరూ అతని దగ్గరికి వెళ్ళి అసలు అనుకున్నది తీసుకుంటారా లేదా అనేది పార్ట్ టూకి వదిలేస్తారా లేకపోతే ఇందులోనే చెప్తారా అని ఏఐ చెప్పింది. మరి నిజంగా ఏఐ చెప్పిన స్టోరీ అలాగే ఉంటుందా లేకపోతే రాజమౌళి ఇంకేమన్నా కొత్తగా ఆలోచిస్తాడా తెలియదు. కానీ ఇంకొక లీక్ మాత్రం వచ్చింది. రుద్రుకి ఒక గురువు ఉండాలి తను మారడానికైనా లేకపోతే ఏదైనా విషయాలు తెలుసుకోవడానికైనా సంథింగ్. ఆ గురువు పాత్రలో రజనీకాంత్ గారు ఉంటారని చెప్పేసి ఇంకొక లీక్ వచ్చింది. అది కూడా త్వరలో ఒక ఈవెంట్ లాంటిది ఏదన్నా పెట్టి ప్రకటిస్తాడు అని చెప్పి అంటున్నారు. అంటే మిగతా క్యారెక్టర్స్ని కూడా పరిచయం చేయడానికి రాజమౌళి ఇంకో ఈవెంట్కి వెళ్తాడని తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఈవెంట్లు పెడతారా లేకపోతే క్యారెక్టర్స్ని యాజ్ it ఈస్గా ప్రజెంట్ చేస్తారా, అసలు నిజంగా వీళ్ళందరూ ఉన్నారా లేదా అంటే కనుక two thousand twenty seven summer వరకు మనం వెయిట్ చేయాల్సిందే. కాకపోతే ఏంటంటే మనకి క్యూరియాసిటీ ఆగదు కాబట్టి వెంట వెంటనే అన్నీ తెలుసుకోవాలి తెలుసుకోవాలన్న ఆత్రం ఉంటుంది కాబట్టి ఇదేంటి అదేంటి ఇదేంటి అని అన్ని వైపులు చూస్తూ ఉంటాం. బట్ రాజమౌళి గారు సినిమా స్టార్ట్ చేసిన వెంటనే ఇంత పెద్ద ఈవెంట్ నిర్వహించి దానికి ఒక సాంగ్ చేయించి ఆ ఈవెంట్కి కూడా అంత ప్రాక్టీస్ చేయించి ముందుకు తీసుకెళ్ళాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ తనకేదో నమ్మకం ఉంది. అండ్ ఇంకొకటి కేఎల్ నారాయణ గారికి ఇచ్చిన ప్రామిస్ మనం ఆల్రెడీ గతంలో మాట్లాడుకున్నాం. అప్పుడెప్పుడో ఇచ్చిన ప్రామిస్కి ఇప్పుడు ఆయనతో సినిమా చేస్తున్నాడు. అండ్ అఫ్ కోర్స్ ఈవెంట్ పెద్ద విన్ ఇదే విషయం కాదు. వీళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ క్రోర్స్ ఖర్చు పెడితే జియో హాట్స్టార్కి ఒక యాభై కోట్లకు అమ్ముకోవచ్చు, వాళ్ళు దాన్ని టెలికాస్ట్ చేసుకుంటారు, అలా వాళ్ళు సంపాదించుకుంటారు. అది వేరే వ్యవహారం, win win situation. But even though ఈ మూవీ పైన అయితే అంచనాలు విపరీతంగా ఉన్నాయి, అది మాత్రం అందరికీ తెలిసిందే. అండ్ ఒక చిన్న వివాదం, ఆయన ఏదో హనుమంతుడిని ఏదో అన్నాడంట, హిందువులు మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పేసి ఇంకొక వార్త వస్తుంది. దీంట్లో ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సరే ప్రతి మనిషికి ప్రతి మనిషికి తను చేసే అంటే కష్టపడి ఏదన్నా చేస్తూ ఉంటే పనిలో ఆటంకం కలిగిస్తే అందరూ దేవుడినే తిట్టుకుంటారు. అలాగే అతనికి కూడా అలాగే చిరాకు వచ్చింది, ఏం తప్పు లేదు, ప్రతి మనిషికి ఉన్న లక్షణమే ఇది. కాకపోతే ఒక మనిషి నోట వినేసరికి అందరికీ పునకాలు వచ్చేస్తాయి, అంటే why you did this, why you did this అని. అంత అవసరం లేదు. సి ఇంకా చెప్పనా, రాయి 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 పేర్చుకుంటూ ఇక్కడ దాకా వచ్చి అది కూలిపోయినా సరే దేవుణ్ణి తిట్టుకుంటారు. అంటే వీడి వల్లే అది కూలింది, వీడి నిర్లక్ష్యం వల్ల కూలిందని ఏ మనిషి గ్రహించాడు. అండ్ నెక్స్ట్ ఏదన్నా అనుకున్న టైంకి రాకపోయినా, ప్రొలాంగ్ అయినా, పోస్ట్పోన్ అయినా, లేకపోతే పూర్తిగా రాకపోయినా ఛీ దేవుడు ఇంతే, దేవుడు లేడు, ఇలాంటి మాటలే అందరి నోట వస్తాయి. రాజమౌళి గారు కూడా మనిషే కాబట్టి ఆయనకు కూడా అదే ఫ్రస్ట్రేషన్ వచ్చింది. ప్రతి ఒక్కరు దీన్ని అండర్లైన్ చేసి చూడాల్సిన అవసరం లేదు. Thank you so much.